హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే సినీ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం, యంగ్ హీరోయిన్ కన్నుమూత అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక సినిమా ఇండస్ట్రీలో వరుస విషాదాలు చోటు చేసుకుంటున్న విషయం తెలిసిందే. కొంతమంది అనారోగ్య సమస్యలతో ప్రాణాలు కోల్పోతుంటే మరికొందరు మాత్రం సడన్గా ప్రమాదాలకు గురై చనిపోతున్నారు. ఇదిలా ఉంటే తాజాగా సినీ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఇక దక్షిణ కొరియాకు చెందిన హీరోయిన్ కిమ్ సేన్ రాన్ మృతి చెందినట్లు సమాచారం. ఈరోజు ఉదయం ఆమె మృతదేహం సియోల్లోనే సాంగ్డాంగ్లోనే తన ఇంట్లో లభ్యమైనట్లు తెలుస్తుంది. ఓ వ్యక్తి సమాచారం అందించగా వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కూడా చేపడుతున్నారు. ఇక ప్రస్తుతం కిమ్ మృతిపై సోషల్ మీడియాలో పలు పోస్టులు వైరల్గా మారాయి. ఇక ఈ విషయం తెలుసుకున్న సినీ ప్రముఖులు, దేశవ్యాప్తంగా ఉన్న అభిమానులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. అయితే కిమ్ కేవలం ఇరవై నాలుగేళ్ల వయసులోనే మృతి చెందడంతో అంతా ఆందోళన చెందుతున్నారు. చిన్న వయసులోనే మృతి చెందినట్లు తెలుస్తుంది. కాగా ఈ అమ్మడు పలు షోల్లో కనిపించి మెప్పించింది. ఇక Blind Hearts, Leverage, Mirror of the Witch, అలాగనే To Be Continued, High School Love On వంటి డ్రామాల్లో నటించి ఫుల్ పాపులారిటీ తెచ్చుకుంది. అలాగే సోషల్ మీడియాలోనూ తన హాట్ ఫోటోలతో నెట్టింట ఫుల్ ఫేమ్ సంపాదించుకుంది. తన అందం, అభినయంతో అమ్మడు అందరినీ కూడా మంత్రముగ్ధులను చేసింది.